ఒక పల్లెటూరులో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను చిన్న భూమి కలిగి ఉండి రోజు కష్టపడి పనిచేసేవాడు. కానీ ఆ సంవత్సరం భూమి దుర్భిక్షం వల్ల పంటలు సరిగ్గా పండలేదు. రామయ్య కుటుంబం ఆకలితో బాధపడుతుండటంతో చాలా నిరాశ చెందాడు. ఒకరోజు రామయ్య ఊరికి దగ్గరలో ఉన్న కొండపైకి వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక ముసలి వ్యక్తి కనిపించాడు. ఆ ముసలివాడు హసందిగా రామయ్యని పిలిచి, ఏం బాబూ, ఇంతకీ నీకెందుకు ఇంత బాధ అని అడిగాడు. రామయ్య తన కష్టాలన్నీ చెబుతూ, ఈ ఏడాది పంటలు పండలేదు, మా కుటుంబం ఆకలితో మాడిపోతుంది, నేనిక ఏం చేయాలో అర్థం కావటం లేదు అని చెప్పాడు. ముసలివాడు సంతాపం వ్యక్తం చేస్తూ, బాబు, నీ జీవితంలో విజయాన్ని సాధించాలంటే నువ్వు పట్టుదలతో ఉండాలి. ఈ కొండను చూశావా? ఒక క్షుద్రమైన ప్రభావం దాని గుండెల్లో గుబురుగా ప్రవహిస్తూ ఎన్నో ఏళ్లలో గట్టి రాళ్లను చెక్కి అందమైన లోయను తయారు చేసింది. నీ జీవితంలో కూడా అలా కష్టపడి ముందుకు వెళ్ళి విజయాన్ని సాధించాలి అని చెప్పాడు. ఈ మాటలు రామయ్య మనసును గట్టిగా తాకాయి. అతను ఇంటికి తిరిగి వచ్చి తన భూమిని మరింత శ్రద్ధగా దిద్దుకొని కొత్త పద్ధతులు ఉపయోగించి పని చేయడం ప్రారంభించాడు. అతను మరింత కష్టపడి రోజూ ముందుకు సాగాడు. కొన్ని నెలల తర్వాత రామయ్య తన పొలంలో పంటలు పండించి ఎక్కువ దిగుబడి పొందాడు. అతని పట్టుదలతో ఊరి ఇతర రైతులకు కూడా ప్రేరణగా నిలిచాడు. రామయ్య అనుకున్నాడు, జీవితంలో సమస్యలు వస్తాయేమో కానీ పట్టుదల ఉంటే మనం ఎప్పుడూ గెలుస్తాం. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా పట్టుదలతో ముందుకు వెళితే విజయం మన సొంతమవుతుంది.